ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురం సప్తగిరి సర్కిల్ అయితే ఈ రోజు మాత్రం భారీ వర్షం కురుస్తుంది. సప్తగిరి సర్కిల్, టవర్ క్లాక్, అలాగే శ్రీకంఠ సర్కిల్ మొత్తం అంతలక్క భారీ వర్షం పడుతుంది చూడండి. ఇది Saptagiri circle main road, main circle ఇది చూడండి ఎట్లా కురుస్తుంది చూడండి వర్షము. ఫ్రెండ్స్, అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Anantapur లో లేటెస్ట్ న్యూస్ మీరు త్వరగా పొందాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి ఎట్లా వస్తుంది వర్షం, కుంభ కుంభ వర్షం వస్తుంది అట్లే. అది సప్తగిరి సర్కిల్ చూడండి, భయంకరంగా వస్తుంది వర్షం. ఇంకా Anantapur లో ఎక్కడెక్కడ వస్తుందో కామెంట్ చేయండి. సో అలాగే ఇది రాజు రోడ్డు, ఇది చూడండి రాజు రోడ్డు పోయే రూటు. ఈ రూట్ కూడా ఓపెన్ చేసినారు. బాబా మనకి సత్య షాపింగ్ మాల్ చూడండి, ఉరువే కనిపించలేదు, అంత స్పీడ్గా వస్తుంది వర్షం. సో ఎంతసేపు వస్తుందో చూద్దాం వర్షం. సో జనాలు కూడా పెద్దగా ఎవరు కనిపించలేదు రోడ్డు పైన. సో ఇప్పుడు ప్రజెంట్ మనం మసీదు కింద ఉన్నాము. ఎవరు నాయన మరి ఇంత భారీగా వస్తుంది చూడండి వర్షం. Anantapur జిల్లాలో వైడ్గా ఎక్కడ వస్తుందో చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఊరు కూడా కామెంట్ చేయండి. లేదా అదర్ స్టేట్లో ఎక్కడైనా చూస్తుంటే అక్కడ కూడా వర్షం వస్తుందా లేదా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు Anantapur లో భారీ వర్షం ఉంది. Anantapur జిల్లా కాకుండా ఇతర జిల్లాల వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు. అది చూడండి ఎట్లా వస్తుంది వర్షం. ఆ రోడ్లు మొత్తం పొంగి పొర్లుతున్నాయి. ఈ సప్తగిరి రోడ్లు అయితే నీళ్ళు అయితే మాత్రం ఆ పైకి వస్తున్నాయి మొత్తం నీళ్ళు. అది చూడండి నీళ్ళు ఎట్లా వచ్చినాయి. నాకు తెలిసి ఈరోజు సుమారుగా Anantapur లో చాలా చోట్ల నీళ్ళు నిలబడచ్చు. నాకు తెలిసి సప్తగిరి సర్కిల్లో భారీగా నిలబడిండొచ్చు నీళ్ళు. అదే చిన్న గిల్లరు నాయన పన్నామంటే మాత్రం దోల తీరుద్ది ఈ వర్షంలో కిందికి పడితే మాత్రం. బాబా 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 బాబా, భారీ వర్షం అంటే భారీ వర్షం. నిన్న ఎస్కే యూనివర్సిటీలో వాంచేసింది, ఈరోజు Anantapur లో వాంచుతుంది వర్షం. సో లైవ్ అప్డేట్ వస్తుంటుంది మన ఛానల్లో. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది ఎంతసేపు వస్తుందో, ఇప్పటికి 3 నిమిషాలు అయిపోయింది, అయినా కూడా ఇంకా ఎంతసేపు వస్తుందో చూద్దాం.
3 నిమిషాల పైన అయిపోయా, వస్తూనే ఉంది వర్షం. అలాగే లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. వాంచేస్తుంది అట్లా వర్షం. అబ్బాబ్బాబ్బాబ్బా, 4 నిమిషాలు కంప్లీట్ అయిపోయా, అయినా వర్షం వస్తుంది. దగ్గర దగ్గర 10 నిమిషాల పైన వస్తుంది. లైవ్ పెట్టింటి ఫేస్బుక్లో నేను, అదొక 10 నిమిషాలు. ఇంకా అయినా వర్షం ఏమాత్రం తగ్గడం లేదు. సప్తగిరి సర్కిల్లో ఇది కూడా డివైడర్లు తీసేసినారు, వెహికల్స్ అన్నీ ఇట్లే వెళ్తున్నాయి. ఈ శ్రీకంఠ సర్కిల్కి బస్ స్టాండ్కి వెళ్ళే రూట్ అది. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.